ఎక్కేసేవాళ్ళు.
హ్మ్.
సోమవారం మధ్యాహ్నమో మంగళవారమో దిగేవాళ్ళు ఆయన.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అంతే కదా. ఇప్పుడు ఆయన ఎన్ని రోజులు ఉంటున్నారు ఊళ్ళో?
హ్మ్. హ్మ్.
ఆయన కరెక్ట్గా ఒక 2 నెలల పాటు ఉంచింది jagan జైల్లో.
హ్మ్. హ్మ్. అవును.
ఆ 2 నెలలు మాత్రమే ఆయన కంటిన్యూగా ఇక్కడ ఉన్నది ఆగకుండా.
హ్మ్. రాజమండ్రిలో.
52 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్లో ఆగకుండా ఉన్న తొలిసారి ఇదే ఆయన కెరీర్లో, ఆయన జీవితంలోనే.
హ్మ్. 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 హ్మ్.
ఏది 14 ఏళ్ల ముఖ్యమంత్రిగా, 20 ఏళ్ల ప్రతిపక్ష నాయకుడిగా లెక్కేసుకుంటే కంటిన్యూగా 50 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నటువంటి తొలిసారి ఉంచారన్నాడు బలవంతంగా, హింసించి.
హ్మ్. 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 ఏపీలో ఉంచారేమో jagan గారు ఆయన్ని. బలవంతంగా. హ్మ్.
అదే లేకపోతే కనుక ఉండేవాళ్ళు కాదు కదా ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది వచ్చాడు. ఇప్పుడు లోకేష్ పాదయాత్ర కారణంగా ఉంటున్నాడు, లేకపోతే ఈయనైనా అంతే కదా, వీకెండ్కి వెళ్ళేసి వచ్చేసేయడమే కదా.
అదే. అవును. హ్మ్. హ్మ్. ఈయన కూడా యాత్రలో మధ్య మధ్యలో ఎళ్ళారులెండి.
అదే అనేది మధ్యలో బ్రేక్ ఇవ్వడం వేరు, కానీ రెగ్యులర్గా అయితే ఇక్కడే ఉంటున్నారు కదా పాదయాత్ర సందర్భంగా.
అంటే అంత కంటిన్యూ కాకపోయినా యాహ్! ఆ! ఉంటున్నారులే. అవును. హ్మ్.
పవన్ కళ్యాణ్ మనకి శని ఆదివారాలు అపాయింట్మెంట్ ఉంటుంటుంది, Call sheet.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు సినిమాలు ఉన్నటువంటి సందర్భంలో 15 రోజులకు ఒకసారి ఓ 2 రోజులు ఉంటుంటుంది.
హ్మ్.
ఆ మాటలో తప్పేం లేదు, ఎందుకంటే jagan ఇదివరకు కరెక్ట్. jagan మీరు అన్నట్టు ఇదివరకు లోటస్ పాండే మీటింగ్లన్నీ పద్దాక వాళ్ళ మీటింగ్ అంటే ఇక్కడి నుంచి పరిగెత్తుకుంటూ ఆడికి పోయేవాళ్ళు, వీళ్ళందరూ అక్కడ నాన్ లోకల్ అప్పుడు.
హ్మ్. హ్మ్. అంతే. అవును. హ్మ్. హ్మ్. అవును.
తర్వాత ఇక్కడ తాడేపల్లిలో ఇల్లు కట్టుకున్నాక అప్పటి నుంచి ఇతను లోకలే ఉంటున్నాడు, వీళ్ళిద్దరూ ఉండట్లేదు.
హ్మ్. అదే. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అది పక్క.
హ్మ్.
రెండవది స్టేట్ లాజిస్టిక్స్ ఫీలింగ్.
హ్మ్.
ఎంతసేపటికి ఆంధ్రప్రదేశ్ ఎదుగుదలకు సంబంధించిన ఆలోచన కంటే కర్ణాటక చూద్దాం, లేకపోతే తమిళనాడు చూద్దాం, లేకపోతే హైదరాబాద్ చూద్దాం, తెలంగాణ చూద్దాం, ఇదే చర్చ నడుపుతారు తప్పించి, ఇప్పుడు నీది నీ ఇంటి కెపాసిటీని బట్టి ఒక పేద ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తి తన దగ్గర ఇదివరకు జీరో క్యాండిల్ బల్బు వాడేవాడు, లేదా గుడ్డిల అంతరు వాడేవాడు.
హ్మ్. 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 హ్మ్.
రూపాయి సంపాదించుకుంటాక చిన్న కరెంటు పెట్టించుకున్నాడు, తర్వాత 100 క్యాండిల్ బల్బు, తర్వాత ట్యూబ్ లైట్.
అదే. అవును. హ్మ్.
ఇది మన ఇళ్లలో మనం చేసింది.
హ్మ్.
నేనైతే నాకు మా ఇంట్లో గుడ్డి దీపము తెలుసు, తర్వాత నా జీరో క్యాండిల్ బల్బు తెలుసు, తర్వాత ట్యూబ్ లైటు తెలుసు.
హ్మ్. హ్మ్.
ట్యూబ్ లైట్ అది వచ్చిన రోజున చాలా గొప్ప.
హ్మ్.
ఫస్ట్ ఈ బల్బు పెట్టిన రోజున అబ్బా ఇంట్లో అని నన్ను సంతోషపడ్డాం.
హ్మ్. హ్మ్.
తర్వాత ట్యూబ్ లైట్ పెట్టిన రోజున ఏదో లోకంలోకి తిరిగినట్టు.
అవును.
ఆ తర్వాత ఇవాళ మన లైటింగ్ అనేది రొటీన్ అయిపోయింది.
అవును. హ్మ్.
అట్లాంటి ఒక మార్పుని ఆస్వాదించడం అనేటువంటి కాన్సెప్ట్ ఇక్కడ ప్రజలకి లేకుండా చేస్తున్నాం.
హ్మ్.
ఎందుకని 24 గంటలు ఆడితో చూడు, వాడితో చూడు, ఆడితో అసలు ఆడు బాగుపడ్డానికి మనం నాశనం అవడానికి కారణం ఎవరు?
హ్మ్.
వీళ్ళే కదా.
అవును.
ఎవరు?
హ్మ్.
ఇదే చంద్రబాబే కదా. రెండు కళ్ళ సిద్ధాంతము మొత్తం తీసుకెళ్ళి హైదరాబాద్లో పెట్టడమే కదా.
అవును.
ఇప్పటికీ మళ్ళీ అమరావతిని తీసుకొచ్చి హైదరాబాద్ లాగా చేస్తాను, కొత్త నగరాన్ని హైదరాబాద్లో సృష్టించడం 70-80 ఏళ్ల పాటు అంటే ఈ రాష్ట్రం బతికేయండి 70-80 ఏళ్ల పాటు.
హ్మ్.
ఇవాళకి కూడా దానికి ఒక అర్థం లేదు, పర్థం లేదు.
హ్మ్.
ఇప్పుడు ఎవడైనా సరే ఎట్లా ఉందంటే, నేను మొన్న మాట్లాడినప్పుడు ఒక ఇండస్ట్రియలిస్ట్ అన్నాడు అనమాట, మీ వాళ్ళ బతుకు బస్ స్టాండ్ అని పాపం చస్తున్నారని.
హ్మ్.
ఏంటది ఏంటంటే ఏదో ఇప్పుడు మేము తెలంగాణలోనో లేకపోతే కర్ణాటకలోనో అంటే బాగా ఇదనుకోండి సౌండ్ పార్టీ ఏమంటాడంటే, ఇప్పుడు మేము వస్తున్నాము అంటే అక్కడ ఉన్నటువంటి ఒక బ్రోకర్ ఉంటారు, ఒక మీడియేటర్ ఆఫీసర్ ఉంటారు, ముఖ్యమంత్రిని కలవడానికి వాళ్ళతో అపాయింట్మెంట్ అయ్యి చెప్తే వాళ్ళు అరేంజ్ చేస్తారు, ఆ టైంకి మేము వస్తాము.
హ్మ్.